ఈ తండ్రి కోసం నువ్వు ఆ గగన్ గారిని దూరం చేసుకోలేవా అని శరత్చంద్ర నిలదీస్తూ ఉండడంతో, ఎందుకు చేసుకోలేను నాన్న, నేను మీకోసం గగన్ గారిని దూరం చేసుకుని గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటే నా కన్నిటిని చూడలేకే కదా మీరు ఈ పెళ్ళిని కుదిర్చి ఇప్పుడు నాలో ఆశలు రేపారు. ఆ ఆశలు కూడా మోసమేనని ఇప్పుడు నాకు అర్థమైంది. ఇప్పుడు ఆ ఆశకి నన్ను మోసం చేసి దానికి ప్రేమ అని పేరు పెట్టి నన్ను ఏడిపిస్తున్నారు. ఇంత దిగజారిన మిమ్మల్ని నాన్న అని చెప్పుకోవడానికి కూడా నాకు సిగ్గుగా ఉంది నాన్న. మీరు కావాలా గగన్ గారు కావాలా అని అడిగిన ప్రతిసారి నాకు ఇద్దరూ కావాలనే చెప్పాను కదా నాన్న. నేను గగన్ గారు లేకుండా ఉండలేను నాన్న, ఉండలేను. ఆయన లేకుండా నేను బ్రతకలేను నాన్న. మీరు ఎలాంటి వారో తెలిసిన మరుక్షణం నేను ఆయనతోనే వెళ్ళిపోదామనుకున్నాను. ఇప్పుడు మీరేమో ఇలా మాట్లాడుతున్నారు. ఆయన్ని వదులుకుని మీ మాట కాదని ఆయనతో వెళ్ళిపోయి నేను బ్రతకలేను, బ్రతకలేను, మిమ్మల్ని బాధ పెట్టలేను, ఆయన్ని బాధ పెట్టలేను, అసలు నేను బ్రతకను నాన్న, బ్రతకను అని భూమి పరుగులు పెడుతూ పైకి వస్తూ ఉంటుంది పైనుండి దూకడానికని అన్నట్టుగా. అమ్మ భూమి ఆగు అంటూ శరత్చంద్ర వెనకాలే పరుగులు పెడుతూ వస్తూ ఉంటాడు. భూమి పై అంతస్తుకు వెళ్ళి కిందకి దూకి రక్తపు మడుగులో పడిపోతుంది. అలా భూమి తలకి బలమైన గాయమై చనిపోయినట్లు అది చూసేసిన శరత్చంద్ర అమ్మ భూమి అని గట్టిగా కేకలు పెడుతున్నట్లు శరత్చంద్ర కలగంటూ ఉంటాడు. నో, ఇలా జరగడానికి వీల్లేదు, ఇలా జరగకూడదు అని ఈ లోకంలోకి వస్తాడు. ఇప్పుడు భూమికి నిజం తెలిస్తే ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. భూమికి నా ముఖం ఎలా చూపించను, అసలు ఏం చేయాలి, ఏం చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే అపూర్వ అక్కడికి వచ్చి ఏం ఆలోచిస్తున్నావు బావా అని అడుగుతూ ఉండడంతో, విడాకుల ప్రస్తావన తీసుకువస్తే కేపీ చచ్చిపోతాను అని నన్ను బెదిరిస్తున్నాడు. ఇప్పుడు ఈ భూమికి ఈ నిజం చెప్పలేను, కేపీ ఏమో నన్ను ఇలా బెదిరిస్తున్నాడు. నువ్వు చెప్తేనే కదా నేను ఇంతవరకు వచ్చాను. ఇలా నా చెల్లెలు బాగుపడుతుంది, సంతోషంగా ఉంటుందని ఈ పెళ్లి వరకు ప్రస్తావన తీసుకొచ్చాను. ఇప్పుడు ఇలా జరుగుతుంది. ఆ కేపీ విడాకులు ఇవ్వను, చావనైనా చస్తానని అంటున్నాడు. ఇంకోవైపేమో భూమి గగన్నే పెళ్లి చేసుకోవాలంటుంది. అంతా నీ వల్లే అపూర్వ, నీ వల్లే అని శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. ఏంటి కేపీకి నువ్వు భయపడ్డమా బావా, నేను చూసుకుంటానులే అని అపూర్వ అంటుంది. నువ్వేంటి చూసుకునేది, వాడు ఏం మాట్లాడాడో నీకు వివరంగా చెప్పేశాను కదా, అంతా నీ వల్లే అని అపూర్వని నిందిస్తూ ఇప్పుడు భూమి మనసులో నేను చెడుగా మిగిలిపోలేను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. చూడు బావా, నువ్వు భూమి మనసులో చెడుగా నిలిచిపోలేవంటే ఈ పెళ్లి చేసేసే బావా, చేసేసే అని అపూర్వ అంటూ ఉంటుంది. చూడు బావా, భూమి మనసులో అప్పుడు నువ్వు దేవుడిలా మిగిలిపోతావు. లేదు భూమి మనసులో నేను చెడైనా పర్వాలేదు ఈ పెళ్లి జరగకూడదు అంటావా, నేను చూసుకుంటాను, ఈ పెళ్లిని ఆపే తీరుతాను, కానీ నీకు చెడ్డ పేరైతే రానివ్వను బావా. రిస్క్ తీసుకుంటావా లేకుంటే దేవుడిలా మిగిలిపోతావా అని అపూర్వ అంటే, లేదు ఏం చేసైనా సరే ఆ గగన్ గాడితో భూమి పెళ్ళి జరగకూడదు, నేను రిస్కే తీసుకుంటాను అని శరత్చంద్ర అనడంతో నాకు వదిలేసే బావా, నేను చూసుకుంటాను కదా అని అపూర్వ అంటూ ఉంటుంది. చెప్పండి మామయ్య, మీరు ఎందుకు విషం తాగారు, ఎందుకు ఇలాంటి పని చేశారు అని ఇంకా భూమి అడుగుతూ ఉంటుంది. చెప్పాను కదమ్మా, శారద నన్ను విడాకులు అడిగింది. వాడేమో పెళ్లి పీటల మీద నన్ను కూర్చొని తండ్రి స్థానంలో వద్దని చెప్పాడు. అందుకే క్షణికావేశంలో అలా చేశాను. అది క్షణికావేశంలో చేశానని తర్వాత నేను రియలైజ్ అయ్యాను అని కేపీ చెప్పడంతో, కానీ మిమ్మల్ని కాపాడుకోవడానికే మేము ఎంత కష్టపడ్డామో మామయ్య, ఇంకెప్పుడు ఇలా చేయకండి అని, మీకేదైనా అయి ఉంటే ఈ పెళ్ళి ఆగిపోయి ఉండేది. నాన్న ఎంత కష్టంగా ఒప్పుకున్నారో మీకు తెలుసు కదా అని భూమి అంటుంది. అంటే నాకేమైనా పర్వాలేదు, ఈ పెళ్ళి ఆగిపోతుందనే కదమ్మా నీ భయం అని కేపీ అంటాడు. మామయ్య మీరు అలా మాట్లాడకండి, నన్ను ఏడిపించకండి అని భూమి అంటుంది. ఏదేమైనా నీ ఏమైతే నా కొడుకుని పెళ్లి చేసుకోవాలనే కదా అని కేపీ అడగడంతో పొండి మామయ్య అంటూ భూమి సిగ్గుపడుతూ వెళ్తుంది. మెహందీ ఫంక్షన్ కోసం అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయి ఉంటాయి. ఇందుకు కూడా ఇంటికి వస్తూ ఉంటుంది. అపూర్వ ఏంటి ఇప్పుడు రమ్మని చెప్తే ఎలా, ఇప్పుడు నాకు ఏం చేస్తారో తెలియదు, ఎవరో ఒకరిని ఇక్కడ మెహందీ పెట్టడానికి పంపించండి అని ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర అపూర్వ దగ్గరికి వచ్చి, ఏంటి అపూర్వ చూస్తూ ఉంటే ఈ పెళ్ళి నువ్వే దగ్గరుండి చేసేలా ఉన్నావే, ఏంటి ఏర్పాట్లన్నీ కూడా అని అరుస్తూ ఉంటాడు. బావా మనం ఆనందంగానే ఈ పెళ్లి జరిపిస్తున్నట్లు ఉండాలి బావా అని ధైర్యం చెప్తూ ఉంటుంది. ఈ పెళ్లి జరగదు బావా అని చెప్తూ ఉంటుంది. శారద గదిలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. పూర్ణి మెహందీ డిజైన్ వేరొక అమ్మాయి చేత పెట్టించుకుంటూ ఉంటుంది. అప్పుడే గగన్ అక్కడికి రావడంతో, అన్నయ్య నా మెహందీ ఎలా ఉందన్నయ్య అని పూర్ణి చూపిస్తూ ఉండడంతో, చాలా బాగుంది, కానీ ఇవన్నీ అమ్మాయి ఇంట్లో కదా జరగాల్సింది అని గగన్ అంటే, పో అన్నయ్య మనం కూడా జరుపుకోవచ్చు, ఏమి నేను ఆడపిల్లని కాదా, పెట్టించుకోకూడదా, నువ్వు డబ్బులిచ్చి పంపించేయి అని పూర్ణి చెప్పడంతో ఇక అమ్మాయికి డబ్బులిచ్చి గగన్ పంపిస్తాడు. ఇంతకీ అమ్మెక్కడా అని గగన్ అడగడంతో, చెప్పడం మర్చిపోయాను, అమ్మ సాయంత్రం నుండి హెడ్డేక్ అని తన గదిలో నుండి బయటికే రాలేదన్నయ్య అని పూర్ణి చెప్పడంతో, ఛా ముందే చెప్పాలి కదా అని పూర్ణి తలపై ఒక మొట్టికాయ ఇచ్చేసి అమ్మా అమ్మా అంటూ గగన్ శారద దగ్గరికి వస్తాడు. ఏంటమ్మా ఇలా ఉన్నావు, హెడ్డేక్ అన్నావు, ఎలా ఉంది అని గగన్ అడుగుతూ ఉంటే ఇక శారద కన్నీళ్లు తుడుచుకుంటూ ముఖాన చిరునవ్వును నింపుకొని ఏం లేదు తగ్గిపోయింది అని చెప్తూ ఉంటుంది. అమ్మా నా పెళ్ళి కదా, నా పెళ్ళిలో నువ్వు ఇలా మూడీగా ఉండడం నాకు అస్సలు నచ్చట్లేదమ్మా, నా పెళ్ళి జరిగిపోతుంది, నా పెళ్ళి కోసం నువ్వు చాలా కలలు కన్నావు కదా అని గగన్ అంటే, నీ పెళ్ళి అయిపోతే నాకు భారం దిగిపోతుందిరా అని శారద అంటుంది. అయిపోతే ఏంటమ్మా అయిపోతుంది కదా అని గగన్ అంటాడు. అప్పుడే భూమి దగ్గర నుండి ఫోన్ వస్తూ ఉండడంతో, అమ్మా నీ కోడలు భూమి ఫోన్ చేస్తుంది, మాట్లాడి వస్తాను అని గగన్ తన గదిలోకి వస్తాడు.
ఏంటి చెప్పండి తైతక్క గారు అని గగన్ అంటే, మెహందీ ఫంక్షన్ నడుస్తోంది తెలుసా తలతిక్క గారు అని భూమి అంటుంది. పూరి తన రెండు చేతుల్ని మెహందీతో నింపేసుకుంది అని గగన్ అంటాడు. మరి మీరెప్పుడు వస్తున్నారు తలతిక్క గారు అని భూమి అంటే, నేను రాను తైతక్క గారు, మీరే పెళ్లి చేసుకుని మా ఇంటికి వస్తారు అని గగన్ అంటాడు. అది కాదు తలతిక్క గారు, మీరు ఇప్పుడు ఇక్కడికి వచ్చి మీ చేతులతో మీరే నాకు మెహందీ పెట్టాలి అని భూమి అంటే, హలో నాకు మెహందీ డిజైన్లో బేసిక్ నాలెడ్జ్ కూడా లేదు అని గగన్ అంటాడు. మీకు ఎలా వస్తే అలాగే పెట్టండి తలతిక్క గారు, నాకు మీరు పెట్టిన చేతులతోనే తలంబ్రాలు పోయాలని ఉంది అని భూమి చెప్పడంతో సరే అలాగే అని గగన్ వస్తాడు అంటాడు. ఇక గగన్ వస్తున్నాడని చెప్పి భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే చెర్రీ హలో భూమి గారు అంటూ అక్కడికి రావడంతో చెప్పండి చెర్రీ గారు రండి కూర్చోండి అని భూమి అంటుంది. మీ ముఖంలో ఒక మెరుపు కనిపిస్తుంది, మా అన్నయ్యని తలుచుకునే కదా అని చెర్రీ అంటూ ఉంటాడు. అవును చెర్రీ, ఆయన మెహందీ పెట్టడానికి వస్తానన్నారు అని అంటూ ఉంటే అన్నయ్యకి రాదు కదా అని చెర్రీ అంటాడు. అవును చెర్రీ, ఆయనకి వచ్చినట్లే పెట్టమన్నాను, కానీ ఎంతమంది అమ్మాయిలు కాబోయే భర్తతో మెహందీ పెట్టించుకొని పెళ్లి పీటల మీద కూర్చుంటారు, నేను ఒక్కదాన్నే అయితే అది నేనే ఫస్ట్ అవుతాను అని భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. నీది ఐడియా చాలా బాగుంది అని సరే దాన్ని నేను కూడా ఫాలో అయిపోతాను, నాకు కాబోయే భార్యకి పెడతాను అని చెర్రీ అంటాడు. తనెవరు అని భూమి అంటుంది. ఉందిలే ఒక తల తిక్కది అంటూ వెంటనే చెర్రీ నక్షత్ర దగ్గరికి వస్తాడు. నక్షత్రకి ఆల్రెడీ మెహందీ పెడుతూ ఉంటే ఆగాగు మా నక్షు డార్లింగ్కి నేనే పెడతాను అని చెప్తూ ఉంటాడు. రేయ్ అలా పిలవకరా అని నక్షత్ర అరుస్తూ ఉంటుంది. నువ్వు నాకు గోరింటాకు పెట్టడం ఏంటి అని నక్షత్ర అరుస్తూ ఉంటే, లేదు ఎంతమంది పెళ్లి చేసుకోబోయే భర్తలు భార్యకి గోరింటాకు పెడతారు, అలా పెట్టించుకున్న దానివి నువ్వే అయితే నువ్వు ఎంత అదృష్టవంతురాలువో నక్షు డార్లింగ్, నేను పెట్టాల్సిందే అని చెర్రీ అంటాడు. చిచి నేను పెట్టించుకోను, డార్లింగ్ అన్న మాట అస్సలు పిలవద్దు అని నక్షత్ర అరుస్తూ ఉంటుంది. చూడు పెట్టించుకోకపోతే నేరుగా నేను మొత్తం నిజం చెప్పేస్తాను మామయ్యకి, గగన్ అన్నయ్య కోసమే నువ్వు దూకి చచ్చిపోబోయావని ఆ వీడియోలో మొత్తం కూడా చూపిస్తాను అని వార్నింగ్ ఇస్తూ ఉండడంతో వద్దు వద్దు ఆగరా బాబు, ఇప్పుడు నువ్వు గోరింటాకు పెట్టాలి అంతే కదా, సరే పెడదులే అని పెట్టించుకుంటూ ఉంటుంది. నక్షత్ర వాళ్ళ ఫ్రెండ్స్కి సైగ చేయడంతో ఏంజిల్లా ఇక చెర్రీకి ఫోన్ చేస్తూ ఉంటుంది. హలో నేను ఇప్పుడు మీ మెహందీ ఫంక్షన్లోనే ఉన్నాను, నేను ఎక్కడ ఉన్నానో కనుక్కో అని నక్షత్ర ఫ్రెండు చెర్రీతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఒక్క క్లూ ఇవ్వు అని చెర్రీ అడుగుతూ ఉంటే నక్షత్ర వాళ్ళ ఫ్రెండ్స్కి ఇక ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటుంది. భూమి పెట్టుకునే మెహందీలో అపూర్వ ఒక కెమికల్ ఇంజెక్షన్ని కలిపేస్తుంది. తర్వాత గగన్ భూమి దగ్గరికి రావడంతో మిమ్మల్ని చూస్తుంటే ఇలాగే చూడాలనిపిస్తుంది అని భూమి అనడంతో ఆ అయితే చూసుకో అని గగన్ భూమి ఎదురుగా కూర్చొని ఉంటాడు. గగన్ గోరింటాకు పెట్టిన తర్వాత బావా ఇప్పుడే నువ్వు నా మెడలో తాళి కట్టాలి అని భూమి అడగడంతో ఇక గగన్ కాసేపు మాట్లాడి మంగళసూత్రాన్ని గోరింటాకులాగా మెహందీతో వేస్తూ ఉంటాడు. అది అద్దంలో చూపించి ఒకరినొకరు చూసుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటారు.